సోషల్ మీడియాలో పోస్టులు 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 పోస్టులు. ఎవరితోనయ్యా గొడవ నీకు? నీ కుటుంబంతో గొడవ ఏంటి? ఏమంటే ఈరోజు నా భార్య నన్ను శుభ్రంగా పప్పు గుత్తుతో కొట్టేసిందని ఎవడైనా పోస్ట్ పెడతాడా? చెప్పండి. ఈరోజు అట్ల కడతా మా ఆవిడ నాకు వాత పెట్టేసిందని ఆ వాత చూపించి వాళ్ళ పక్కన ఆవిడ ఫోటోస్ ఎవడైనా సోషల్ మీడియాలోను ఫేస్బుక్లో కానీ పోస్టులు పెడతారండి? పెడితే ఏమవుతుంది? ఓరే సిగ్గులేనోడా, నీ భార్య నిన్ను కొట్టేసిందా అని అవమానమని ఒక నిజంగా ఆవిడ కొట్టేసినా పక్కకెళ్ళి మురిగే కుక్కల కుయ్యం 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 అనుకుని ఆయింట్మెంట్ రాసుకుంటాడు. కానీ బయటికి మాత్రం చెప్పుకోడండి. బయటకు వచ్చి మళ్ళీ మగాళ్ళగా అంటాడు. ఈరోజు క్రైస్తవుల ఏక మనసు ఉందా? ముగ్గురు ఒకటి అంటాడు ఒకడు, ముగ్గురు వేరు వేరు అంటారు ఒకరు. ఈరోజు జరుగుతున్న ఈ రచ్చేంటి? క్రైస్తవ సంఘాల మధ్య, క్రైస్తవ బోధల మధ్య సఖ్యత లేదు, ఏకత్వము లేదు. కూర్చొని మాట్లాడుకుంటారా? నో. ఇక్కడ ప్రతివాడు పోటీ, సవాల్. కుటుంబంతో పోటీ ఏంట్రా? మరి పిచ్చోడా, ప్రేమగా మాట్లాడరా, సమాధానంతో కలుసుకోరా. ఏమండి, మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఒక సోదరుడు ఫోన్ చేశాడు నాకు, అన్నగారు ఒక్కసారి మీ దగ్గర నుంచి ఎవరినైనా మా దగ్గరికి పంపితే, అనుమతిస్తే మేము కూర్చొని మాట్లాడుకుంటాం. అదే కదండి జీవనబాబు అనౌన్స్ చేశాడు. అప్పుడు మేమన్నా ఓకే మిస్టర్ ఉపేంద్ర వెళ్ళు, నువ్వు కూర్చొని మాట్లాడు. సమాధానం. దేనికి రచ్చ, దేనికి గొడవ? అంటే నాది రైట్ అంటే నాది రైట్ అనా? నువ్వు రైట్ కాదు, నేను రైట్ కాదు, బైబిల్ రైట్. ఏది రైటు? బైబిల్ కదండి. కానీ బైబిల్ వీళ్ళు ఒప్పుకుంటారా? బైబిల్లో నాకు అక్షరాన్ని చూపిస్తే ఆ అక్షరాన్ని మరలా ఏదో ఒక రకంగా వాళ్ళకు అనుకూలంగా తిప్పుకొని వాళ్ళు అనుకున్న భావనలు అందులో చొప్పించి, యెహోవా తండ్రి అయ్యా, నేను తక్కువ వాడినయ్యా, నేను ఆయనే నాకంటే గొప్పవాడయ్యా అని యేసుప్రభు స్వయంగా ఒప్పుకుంటే దానికి ఏమని వంక చెప్తున్నారు? దానికి ఏమని వంక చెప్పారు? <laughs> నవ్వు వస్తుందండి వీళ్ళు మాటలు చూస్తుంటే. యేసు ప్రభు ఎన్ని సందర్భాల్లో బైబిల్లో స్వయంగా ఆయనే నేను నా తండ్రి కంటే పంపిన వాని కంటే గొప్పవాడిని కాను, నేను తక్కువ వాడిని, నాకంటే నా తండ్రి గొప్పవాడని ఆయన స్టేట్మెంట్ ఇస్తుంటే వీళ్ళు ఏమన్నారు? నో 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 నో, యేసు ప్రభు కంటే తండ్రి గొప్పడు కాదు, యేసు ప్రభు కంటే తండ్రి గొప్పడు కాడు. మరి గొప్పడు కాకపోతే మరి యేసు ప్రభు ఎందుకు ఆ మాట అన్నాడు? అంటే ఉన్న మాటను వాళ్ళు అంగీకరించడం వాళ్ళకి ఇష్టం లేదు. దానికి ఏమని వంక పెట్టారు? శరీరంలో వచ్చాడు కాబట్టి తండ్రి గొప్పోడు అన్నాడు, శరీరాన్ని విడిచిపెడితే గొప్పోడు కాడా? అంటే ఏదో ఒక రకమైన ఒక తప్పుడు లాజిక్ను ఉపయోగించేసి బైబిల్లో ఉన్న అక్షరాల్లో ఖచ్చితంగా భావయుక్తంగా ఉన్న మాటను కూడా తప్పు పట్టేసి దాన్ని వెంటనే వక్రీకరించేయటమే.
యేసు ప్రభు నేను నా తండ్రి కంటే గొప్పవాడు కాను అని ఒప్పుకున్నాడు. నువ్వేమని ఒప్పుకోవాలి? అవునండి, తండ్రి కన్నా యేసు ప్రభు గొప్పవాడు కాడని ఒప్పుకోవాలి. బైబిల్ ఏం చెప్తే దాన్ని నువ్వు అంగీకరించాలి. పోనీ యేసు ప్రభువే బైబిల్లో నేను నన్ను పంపిన తండ్రి కంటే గొప్పవాడను అని రాయబడింది అనుకోండి, అప్పుడు నేనేమన్నాను, మీరేనేమనాలి? ఎస్, యేసు ప్రభువే రాశాడండి, పంపిన తండ్రి కంటే యేసు ప్రభు గొప్పవాడు అంతే కదా బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు, స్వయంగా యేసు అన్నాడు. నేనే ఒప్పుకుంటాను. మరి నువ్వెందుకు ఒప్పుకోలేకపోతున్నావు?
విజ్ఞాపన చేస్తాడు తండ్రికి.
ఏమండి, తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు, యాచనలు చేస్తున్నాడు. బ్రతుకున్నప్పుడు అటు మరలా ఇది తక్కువవాడు ఎప్పుడెప్పుడంటే బతుకున్నాడు. చచ్చిపోయిన తర్వాత చచ్చిపోయిన తర్వాత అంతా తెలుసు అనుకుంటే ముగింపులో జరిగేది కూడా చెప్పాడు బైబిల్లో. యేసుప్రభు వారు పరిశుద్ధాత్మ ద్వారా ఏమని రాయించారు తెలుసా అండి?
సర్వము.
ఈ రాజ్యమును తండ్రికి అప్పగించిన తరువాత, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయంలో ఉందండి ఆ మాట, ఇరవై ఎనిమిది, మరియు సమస్తమైన సమస్తమును ఆయనకు లోపరచబడినప్పుడు, ఆఖరి మాట చదవండి, దేవుడు సర్వములో సర్వమగు నిమిత్తము సమస్తమును తానుకు లోపరిచిన దేవునికి.
ఇరవై ఎనిమిది. మరియు సమస్తము సమస్తము ఆయనకు లోపరచబడినప్పుడు దేవుడు సర్వంలో సర్వముగా కుమారుడు తానే లోబడును.
నాకు ఇవన్నీ ఎవరిచ్చారు? అధికారం, నిత్యత్వం, సింహాసనం, ఇవన్నీ నా తండ్రి ఇచ్చాడు కదా. ఆ అక్కడ ఏమని చూడండి ఆ పదం, సమస్తమును అనుగ్రహించిన దేవునికి తానే లోబడునా.
దేవునికి తానే లో లోబడును.
లోబడునంటే ఇది ఎప్పుడు లోబడ్డాడా? లోబడును అంటే ఫ్యూచర్ టెన్స్, జరగబోయే చెప్తున్నాడు. గ్రామర్ తెలీదు, అక్షరాలు రావు. ఏమనంటే మూల భాషలోకి వెళ్ళాలంటే మూల భాష అయినా ఏ భాష అయినా భావం ముఖ్యం. అంటే బైబిల్ ఎంత తప్పుగా చిత్రీకరించి ఒక అబద్ధాన్ని, వాళ్ళు అనుకున్న అబద్ధాన్ని ప్రజల మధ్య రుద్దేయడానికి వాళ్ళు అనుకున్న దానికి ఏ స్ట్రైట్ మాట ఉండదు చూడండి. అందుకని ఏదో వంకర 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 వంకర. మనం ప్రతిదీ బైబిల్లో ఉన్నది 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 ఉన్నట్టుగా చూపిస్తుంటే వాళ్ళు వంకర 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 వంకర. <laughs> ఏమనుంది ఇక్కడ బైబిల్లో? ఏమనుంది చెప్పండి. అక్కడ రాజ్యాన్ని అప్పగించిన తర్వాత అంతం వస్తుందా అంటే భవిష్యత్తులో క్లోజింగ్, మొత్తం అంతా ఈ సృష్టిని అంతా దేవుడు క్లోజ్ చేసేసిన తర్వాత రాజ్యాన్ని తండ్రికి అప్పగించిన తరువాత అంతము వచ్చిన కదా, ఇరవై నాలుగో వచనం ఉంటుంది, అదే అధ్యాయం ఇరవై నాలుగు.
దేవునికి తానే
అది అంతానికి సంబంధించిన మాట, ముగింపు మాటలు, విశ్వ ముగింపు మాటలు. ఆ ఆ ముగింపు తర్వాత రాజ్యాన్ని తీసుకెళ్ళిపోతాడట, తండ్రికి అప్పగిస్తాడట. అప్పగించిన తర్వాత ఆయనే తండ్రికి ఏమవుతాడట?
తానే లోబడును.
తానే లోబడును. సమానమైన దేవుడైతే ఓకే, సమానుడే, తండ్రి సమానంగా కూర్చోమన్నాడు. నాన్న ఎంత నీతో సమానుడిగా ఉండమన్నా నేను నీతో సమానుడిగా ఉండడానికి నా మనస్సు లేదండి. హ్యాట్స్ ఆఫ్, ఎంత గొప్ప మనసు అండి యేసుప్రభుది. అప్పుడు కూడా భూమి మీద ఉన్నప్పుడు వంక చెప్పదు మరలా. ఇలా వీళ్ళేమని చెప్తున్నారు? యేసుప్రభు తక్కువవాడు ఎప్పుడంటే భూమి మీద ఉన్నప్పుడు తక్కువవాడట. అరే భూమి పోయిన తర్వాత, భూమి భస్మం అయిపోయిన తర్వాత, తండ్రికి రాజ్యాన్ని అప్పగించిన తరువాత కూడా భవిష్యత్తులో ఏం జరగబోతుందో దేవుడు చెప్తున్నాడు తెలుసా? పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు తెలుసా? యేసు ప్రభు లో బడును.
నో, ఇది జరగబోయేది. అప్పుడు కూడా లోబడిపోవాలా? సమానమైన దేవుడైతే ఎందుకు లోబడాలి? తండ్రి కదండి. ఎంత మా డాడీ జయశాలి గారు నాకు జన్మనిచ్చి ఆయనతో సమానంగా ఈ కుర్చీలో కూర్చునే అవకాశం నాకు ఇచ్చిన, హీస్ my father, కన్నవాడు నన్ను. సాయంత్రం ఇందరు కానీ ఏమంటే ఫుల్ డీటెయిల్స్ మీకు ఇస్తాను, don't worry. అది రెండు ఎపిసోడ్లు, ఎందుకంటే ఒక గంటలో చెప్పడం కుదరట్లేదండి, వాస్ట్ సబ్జెక్ట్. వీళ్ళేమో బైబిల్ తెలియక కొట్టుకు చచ్చిపోతున్నారు, అబద్ధంలో వాళ్ళు చచ్చిపోతారనే భయం. దేవుడు చెప్పిన భావనలు వీళ్ళు కాళ్ళ దన్నుతూ అబద్ధంగా మలుస్తూ ఏమండి ఏం చేస్తున్నారు? సమాధానం లేకుండా చేస్తున్నాడు. నా బాధ అంతా అదే, సమాధానం లేదు, గొడవలు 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 గొడవలు, సోషల్ మీడియాలో పోస్టులు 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 పోస్టులు. ఎవరితోనయ్యా గొడవ నీకు? నీ కుటుంబంతో గొడవ ఏంటి? ఏమండి ఈరోజు నా భార్య నన్ను శుభ్రంగా పప్పు గుత్తుతో కొట్టేసిందని ఎవడైనా పోస్ట్ పెడతాడా? చెప్పండి. ఈరోజు అట్ల కడతా మా ఆవిడ నాకు వాత పెట్టేసిందని ఆ వాత చూపించి వాళ్ళ పక్కన వాళ్ళ ఆవిడ ఫొటోస్ ఎవడైనా సోషల్ మీడియాలోను ఫేస్బుక్లో కానీ పోస్టులు పెడతారండి? పెడితే ఏమవుతుంది? ఓరే సిగ్గులేనోడా, నీ భార్య నిన్ను కొట్టేసిందా అని అవమానమని ఒకళ్ళు నిజంగా ఆవిడ కొట్టేసినా పక్కకెళ్ళి మురుగే కుక్కల కుయ్యం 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 అనుకుని ఆయింట్మెంట్ రాసుకుంటాడు, కానీ బయటికి మాత్రం చెప్పుకోడండి. బయటకు వచ్చి మళ్ళీ మగాళ్ళలాగా అంటాడు, లోపల మాత్రం భార్యతో తనులు తినేశాడు. పోస్ట్ పెట్టవు నువ్వు, ఎందుకంటే పోస్ట్ పెడితే పరువు పోద్ది కాబట్టి. కానీ మరి ఈ సన్నాసులు ఎలా తయారయ్యారు? ఈరోజు క్రైస్తవులను చెప్పుకుంటున్న వీళ్ళు ఎలా తయారయ్యారు? బాధ వస్తుందా? మంట వచ్చేస్తుంటుంది పాప లోపల. వాక్యం ఎప్పుడు దూసుకెళ్ళిపోతుంటుంది కత్తిలా, తప్పును ఖండించుకుంటూ వెళ్ళిపోతుంటుంది అది. మరి ఎందుకు పోస్ట్ పెడుతున్నావు? బయట వాళ్ళు శత్రువులు చూసి ఏమంటారు? ఒరే చక్కగా ఏంటంటే హైందవ సోదరులు అయితే మాకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మాకు దేవుళ్ళు ఉన్నారు, మాకు కోటి ముక్కోటి దేవతలు ఉన్నారు, మాకు ఏ గొడవలు లేవు, ప్రశాంతంగా. ఏమండి మాకు రాముడి గుడి కనబడినా దండం పెడతాం, వినాయకుడి గుడి కనబడినా దండం పెడతాం. వాళ్ళలో ఉన్నారు చూడండి ఐక్యత. ఏమండి వీళ్ళు ఏమండి ఈడో గుడికి చెందినోడైతే ఇంకో గుడిని చూసి కొరకొరకొర చూస్తుంటాడు, ఈ గుడి శపించబడిన గుడిలాగా. ఏముంది సమాధానం నీలో? మళ్ళా ఒకే దేవుడు మాకు, ఒకే విశ్వాసం, ఒకే క్రీస్తు, ఒకే బాప్తిసం అని చెప్పుకుని ఈ చెత్త మాటలు. నీలో సమాధానం లేనప్పుడు కమాన్ పీస్. ఈరోజు మనం ఏ సంస్థ పిలిచినా వెళుతున్నాం, ఏ సంఘం పిలిచినా వెళుతున్నాం. ఈరోజు సేవకులు వచ్చారు కదా, మనం చూసారు కదా, ఎన్ని వందల మంది సేవకులు ఆయా సంస్థలు ఆయా సంఘాల నుంచి వచ్చి వాళ్ళు ఏం మాట్లాడారో మీరు విన్నారు, వాళ్ళు ఎలా ప్రేమించావో మీరు చూశారు. కారణం సమాధానం కావాలి మనకి, గొడవలు కాదు.
సంఘాల మధ్య సఖ్యత కావాలి. సమాజాన్ని ఎలా రక్షించాలి అని ఆలోచించడానికి బదులు నీది రైటా నాది రైటా, కొట్టుకుందామా, నరుక్కుందామా, చంపుకుందామా, పొడుచుకుందామా, ఏంటివన్నీ? అంటే బైబిల్ వద్దు, సమాధానం లేదు. అందుకే చెప్తున్నాను, వాళ్ళ జీవితాలు అల్లకల్లోలంగా మారిపోబోతున్నాయి.